నమస్తే, STVD news కి స్వాగతం. కలత్తూరు ప్రజలకు టీడీపీ అండగా ఉంటుంది. వరద నీటిలో చిక్కుకున్న కలత్తూరు ప్రజలను పరామర్శించిన కూరపాటి శంకర్ రెడ్డి. కేవీబీపీ పురం మండలం ఒల్లూరు పంచాయతీలోని రాయల చెరువు తెగిన వరద నీటికి నిరాశ్రయులైన కలత్తూరు గ్రామ ప్రజలను సత్యవేడు నియోజకవర్గం టీడీపీ సమన్వయకర్త కూరపాటి శంకర్ రెడ్డి పరామర్శించి టీడీపీ అండగా ఉంటుంది అని బాధితులకు అభయం ఇచ్చారు. శుక్రవారం రెండవసారి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, టీడీపీ జిల్లా కార్యదర్శి నరసింహ యాదవ్తో కలిసి బాధితులను పరామర్శించిన కూరపాటి శంకర్ రెడ్డి వరద మిగిల్చిన కన్నీటి గాథలను బాధితుల వద్ద తెలుసుకుని వారిని ఓదార్చారు. టీడీపీ పార్టీ సీఎం నారా చంద్రబాబు నాయుడు సూచన మేరకు కలత్తూరు ప్రజల ప్రతి నష్టాన్ని ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, స్థానిక ఎమ్మెల్యే ఆదిమూలం సుధీర్ రెడ్డి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులతో కలిసి బాధితులకు ప్రభుత్వ సహాయాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉన్నతాధికారులు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అన్న చెప్తే పంపిస్తాను. వెళ్తాను రాజుల నుంచి రెడీ చేసి పంపిస్తాను.
అవి రాకుండా అవన్నీ కూడా మెడికల్
పవన్.
జ్వరాలు చెప్పండి మీరు ఒకసారి. బెస్ట్ స్టేట్లోనే బెస్ట్ ఎస్టీ కాలనీ చేస్తాం.
అవుతాయి, ఇంకొక ఒక రోజు అయిపోతుంది. వస్తున్నాను.
సత్యలే ఉన్నా మా సార్, అవును సార్, మా కోసం మా సారు తిరుగుతూనే ఉన్నారు సార్.
ఇదంతా
మమ్మల్ని నుంచి ఏడైనా బయట ఏడైనా
సార్ కూడా చెరువు వస్తుంది మాకు. సేఫ్ ప్లేస్
సార్, మా పిల్లకాయలు ఈడ సార్.
మేము కోరేది అదే, మాకు కావాలి అది.
అమ్మ, చూసొచ్చాను చెరువు కూడా అయింది. నేను
ఇది తెగ్గి ఇట్లా వస్తుంది, అది తెగ్గి ఇట్లా వస్తుంది.
సార్, ఇప్పుడు మీకు చెప్పుకోకపోతే వేరే వాళ్ళకి మేము చెప్పుకోలేము.
కొన్ని కొన్ని రోజులు ముందు ఇది క్లీన్ అవ్వాలి. క్లీన్ అయ్యి కరెంట్ అంతా తెప్పిస్తాం ఒక 2 రోజుల్లో. తర్వాత అంతా కూడా నష్టపరిహారం అంతా కూడా ఇస్తాం. కంగారు పడద్దా? ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందా?